మరి ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరొక్కసారి ప్రజలకు ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఆత్మీయ ఇందిరమ్మ భరోసా, ఇందిరమ్మ భరోసా ఏవైతే పథకాలు ఉన్నాయో వాటి గురించి మళ్ళీ ప్రజల నుండి దరఖాస్తులు పొందడం కోసం గ్రామ సభలు, అదేవిధంగా పట్టణాలలో వార్డు సభలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సభలు 21 నుంచి మొదలుకొని ఈరోజు 24వ తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి కౌశిక్ రెడ్డి కనీసం విషయ పరిజ్ఞానం లేకుండా ఈరోజు గ్రామ సభలకు వెళ్ళి తన హూందాతనాన్ని మర్చిపోయి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక గ్రామంలో గ్రామ సభ జరిగితే అక్కడికి వెళ్ళి కనీసం వార్డు మెంబరు మాట్లాడేటటువంటి తరహాలో కూడా కాకుండా ఈరోజు ప్రజలకు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇప్పటి వరకు వారికి ప్రజల మీద చిత్తశుద్ధి అనేటటువంటిది లేదు. మరి గెలిచి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు గ్రామ సభలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే గ్రామ సభలలో తిరుగుతూ కనీస విషయ పరిజ్ఞానం, విజ్ఞత లేకుండా ఈరోజు ప్రజలలో వాళ్ళ మధ్యలో మైక్తో మాట్లాడుతూ అమ్మ నీకేం రాలేదు, నీకేం వచ్చింది అని ఏదో కల్లిబుల్లి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎమ్మెల్యే అయి నువ్వు ఇన్ని రోజులు దాదాపు సంవత్సర కాలం దాటి ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి తరుణంలో ఇప్పటి వరకు నువ్వు ఏ ప్రజల దగ్గరికి పోయి ఏం అడిగినావు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి దరఖాస్తులో ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు దరఖాస్తులు పెట్టుకోండి, ప్రజలకు ఎవరికైతే అర్హులుగా ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారులుగా ఉన్నారో వాళ్లకు మరొక అవకాశం మేము ఇస్తున్నాము, మీరు వెళ్ళి దరఖాస్తులు చేసుకోమని చెప్పేసి గ్రామ సభలు పెడితే ఆ విషయం కూడా కనీస అవగాహన లేకుండా ఇలా ప్రజలలోకి పోయి దరఖాస్తులు చదవండి, ఎంతమందికి వచ్చినాయని చెప్పేసి 200 మందికి దరఖాస్తులు వస్తే 200 మందికి మీరు ఇల్లు ఇస్తారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. మరి అయ్యా, మీరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఉన్నారు, మరి ఆ రోజు మీరు ఎంతమందికి దళిత బంధుని ఇచ్చిళ్ళు, మీరు ఎంతమందికి 3 ఎకరాల భూమి ఇచ్చిళ్ళు, మీరు ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిళ్ళు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ మీరేదో ముసలి కన్నీరు గారుస్తూ ప్రజల మీద, ప్రజలను ఉద్దేశించి వాళ్ళనేదో మీరు ప్రజల దగ్గరుండి వాళ్ళకు మీరు లబ్ధిదారులకు దగ్గరుండి మీరు పథకాలు ఇప్పించినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏం లేదు, కౌశిక్ రెడ్డి అనేటటువంటి వ్యక్తికి ఒక ఫోకస్ పాలిటిక్స్ కావాలి, ఏమన్నా చేయాలి, రోజు వీడియోలలో రావాలి, సీసీ ఫోటేజీలలో రావాలి, అదేవిధంగా పత్రికా ప్రకటనలలో రావాలని చెప్పేసి ఒక ఆలోచన ధోరణి తప్ప ఈరోజు కౌశిక్ రెడ్డికి ప్రజల మీద ఎలాంటి చిత్తశుద్ధి లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. ప్రజలారా, మేము ఒకటే అంటున్నాం, కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఇవాళ యూత్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి పేదవారికి, ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి ఈరోజు సంక్షేమ పథకాలు ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మేము అమలు చేస్తాం, మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ప్రతి పేదవాడు లబ్ధి చెందే విధంగా మేము గౌరవ మా ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు ఉన్నారు, వారి దృష్టికి కూడా గ్రామ గ్రామంలో ఎక్కడ పేదవారు ఉంటే అక్కడ, ఎక్కడ లబ్ధిదారులు ఉంటే అక్కడ మేము వారి యొక్క స్థితిగతులను మా యొక్క ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారికి తెలియజేసి ఖచ్చితంగా లబ్ధి చేకూరే విధంగా చూసుకుంటాము. మరి ఇవాళ మొన్నటికి మొన్న మా యూత్ కాంగ్రెస్ పక్షాన, మా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కౌశిక్ రెడ్డి గారిని సంబోధిస్తూ వారిని గాడిద మీద కూర్చోబెట్టి వారికి చీరలు, సారలు, గాజులు అప్పజెప్పి అన్నీ చేసి గాడిద మీద ఊరేగిస్తే కూడా ఇవాళ వారి తీరును మార్చుకోలేకపోతున్నాడు. కుక్కతోక వంకర అనేటటువంటి విధంగా అన్న చందంగా ఇవాళ కౌశిక్ రెడ్డి ఎంతకు మేము ఎంత చెప్పినా కూడా వారు అదే రీతిగా అదే తరహాలో పోతా ఉన్నాడు. మరి కౌశిక్ రెడ్డికి ఒకవేళ నిజంగా పిచ్చిలేసినట్లయితే మేము దగ్గరుండి అక్కడే మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎర్రగడ్డకు రిఫర్ చేస్తాము. మీరు అక్కడ చూయించుకొని కొద్దిగా మీరు కవర్ అయ్యి ప్రజల పక్షాన మాట్లాడండి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి కౌశిక్ రెడ్డి గారు, మీరు గెలిచి ఏదైతే మీరు 1000 కోట్ల నిధులు ఇస్తామని చెప్పేసి అన్నారో ఆ 1000 కోట్ల నిధులను మీరు ఇంతవరకు 1000 రూపాయలు కూడా కనీసం మన నియోజకవర్గానికి తెచ్చింది లేదు. మరి మీరు నిజంగా మీకు ప్రజల మీద ప్రేమ ఉంటే, నిజంగా మీకు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు రండి, మా ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారితో మేము ముఖ్యమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటాము. మీరు కూడా రండి. అభివృద్ధిలో భాగంగా ప్రజల సంక్షేమం కోసం అందరం కలిసికట్టు పనిచేద్దాం. మీరు కూడా నిజంగా మీరు ఎమ్మెల్యే అయ్యి ప్రజలకు న్యాయం చేద్దామని ఉంటే ఈ కబ్జాలు, ఈ ఇసుక మాఫియాలు, వీటి మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి ప్రజల మీద కొందరైనా చూపియండి. మీరు ప్రజల్లో మీరు ఉండండి. ప్రజలకు మీరు కనుక న్యాయం చేయాలనేటటువంటి ముఖ్య ఉద్దేశం మీకు ఉన్నట్లయితే మేము దగ్గరుండి మిమ్మల్ని ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకొని మా ప్రణవ్ బాబు గారి ద్వారా మీకు కల్పిస్తాము. మీరు ప్రజల మీద, వారి యొక్క సంక్షేమం మీద, వారి యొక్క కష్ట నష్టాల మీద మీరు మాట్లాడదలుచుకున్నా, మీరు ఏమైనా చేయదలుచుకున్నా మీరు రండి, చేద్దామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి మీరు ఇట్లాంటి చిల్లర వెకిలి చేష్టలు, చిల్లర మన రాజకీయాలు మీరు మానుకోకపోతే మా యూత్ కాంగ్రెస్ పక్షాన రాబోయే రోజుల్లో మీకు తప్పనిసరిగా బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై యూత్.